కదండి. ఇప్పుడు నా కొడుకున్నాడు అనుకోండి, ఎలా నాకు వాడికి అనుబంధం అంటే తనూభవుడు అంటారు. వాడు నా శరీరము నుండి వచ్చినవాడు. ఆనందధాతువు నా గుండెల దగ్గర నుంచి కదిలితే కొడుకు పుడతాడు. అందుకని వాడు తనూభవు నాత్మనిల్పి అంటారు. ఆత్మా వైపుత్రనామాసి అంటుంది శాస్త్రం. అందుకే నా శరీరము నుండి వచ్చాడు కాబట్టి వాడు కొడుకు. మరి శిష్యుడికి గురువుగారికి ఏమిటి సంబంధం? గురువుకి శిష్యుడికి సంబంధం మధ్యలో ఉన్నవి రెండు అక్షరాలు, దీక్ష. ఇది బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి మీరు. దీక్ష అన్న మాట చేత గురువుకి శిష్యుడికి అనుబంధం ఏర్పడుతుంది. ఇది ఒక్కొక్కసారి గురువు వైపు నుంచి శిష్యుడికి ఉంటుంది, ఒక్కొక్కసారి శిష్యుని వైపు నుంచి గురువుకు ఉంటుంది. బాగా పట్టుకున్నారో లేదో, గురువుగారు శిష్యుణ్ణి అనుగ్రహిద్దాం అనుకున్నాడు అనుకోండి, అప్పుడు ఆయన అనుగ్రహిస్తే దీక్ష ఇచ్చాడు అని. ఒక్కొక్కసారి గురువుగారు అనుకోలేదు, నేను వీడిని అనుగ్రహిద్దామని ఆయన ఏమనుకోలేదు, ఆయన వల్ల అనుగ్రహింపబడదామన్న ఆర్తి శిష్యుడు పెట్టేసుకున్నాడు. అలా పెట్టేసుకున్నాడని గురువుగారికి తెలియదు, కానీ ఆయన గురువు అయిపోయి తరింపజేస్తాడు అంతే, శిష్యుడి నమ్మకం వల్ల. అది పెద్ద విశేషం అండి గురు శిష్య సంబంధంలో. ఎలా అంటారేమో, మీకు నేను ఒక విషయం చెప్తా. దీక్ష అన్నది ఎలా ఇస్తారంటే, ఒక్కొక్కసారి స్పర్శ చేత, ఒక్కసారి ఇలా ముట్టుకుంటాడు గురువు. ముట్టుకున్న కారణం చేత శిష్యుడిలో మార్పు వస్తుందని సంకల్పం చేస్తాడు లోపల, ఇక నుండి ఈ శిష్యుని ఎందు ఉన్నతి కలుగుగాక. అందుకే ద్విజత్వం అంటారు. దీక్ష చేత ద్విజుడవుతాడు శిష్యుడు. ద్విజ అంటే రెండో మాట పుట్టాడు. ద్విజ అన్న మాట ప్రధానంగా ఎవరికి అన్వయం అంటే పక్షికి. ఎందుకని? పక్షులన్నీ గుడ్డులోంచి వస్తాయి, ముందు ఏదొస్తుంది? గుడ్డు వస్తుంది. ఓ పక్షి గుడ్డు పెడుతుంది, గుడ్డు మీద ఏముంటుంది? పెంకు ఉంటుంది. పిండం ఎక్కడుంది? పెంకులో ఉంది. ఇప్పుడు కోడి గుడ్డు పెట్టింది, మళ్ళీ గుడ్డులోంచి పిల్లని ఎవరు తేవాలి? కోడే తేవాలి. కోడి ఏం చేస్తుంది? స్పర్శనిస్తుంది. చక్కగా వంగి ఇలా ముందుకి రెండు కాళ్ళ మీద నడిచి ఆ పెంకు మీద తన కడుపుని మెల్లిగా ఆనుస్తుంది. ఎంత మాత్రము గట్టిగా ఆంచదు, తగిలి తగలకుండా ఆంచుతుంది. ఇప్పుడు కోడి పెట్ట కడుపులో ఉన్నటువంటి వేడిని గుడ్డు యొక్క పెంకు లాక్కుని, పెంకు లోపల ఉన్నటువంటి పిండం లాక్కుని పిండం పొదగబడి పిల్లగా మారిపోతూ ఉంటుంది. చిత్రం ఏమిటంటే అప్పుడు ఆనందము లోపల ఉన్న పిల్లది కాదు, లోపల పిల్ల తయారవడానికి తన వేడి పనికొస్తోందన్నటువంటి కోడిపెట్ట కూడా అవ్యక్తమైన ఆనందాన్ని పొందుతుంది. అందుకే రామకృష్ణ పరమహంస అంటారు, గుడ్డుని పొదుగుతున్న పక్షి బొమ్మ గీయగలవేమో కానీ పక్షి కన్నులో ఆనందాన్ని గీయలేవంటారు.